హలో అండి అందరికీ, ఇది నా చిన్న మినీ వ్లాగ్. పనమ్మాయి ఒక్కరోజు రాకపోతే మనకి ఎంత కష్టమైపోతుందో కదా. మనం ఒక్కసారి ఆ పని చేస్తేనే మనకు ఆ కష్టం తెలుస్తుంది. మనము ఒక్కొక్కసారి కోపంలో ఆవేశంలో అనేస్తుంటాం కదా, ఈ పని చేయడం కన్నా నాలుగేళ్లలో పాచి పని చేసుకుంటే బతికితే బెటర్ అని. అది ఎంత కష్టమో మన దాకా వస్తే కానీ తెలియదు కదా. ఆ మాటనైతే నేనైతే ఖండిస్తున్నా తీవ్రంగా. ఇక్కడ మిక్సీలు స్పూన్లు అన్నీ మనమే కడుక్కుంటాం ఎలాగో, ఆ చెత్త కూడా అంతా క్లీన్ చేసి వేయాలి జాగ్రత్తగా. వాళ్ళు మనుషులేగా, స్మెల్ వస్తే తోమడం వాళ్ళకి కష్టమే, లేదంటే ఏముంది మోరీలో వేసేస్తారు, మళ్ళీ మనకే నష్టం కదా. అందుకే క్లీన్గా వేస్తే బెటర్. అంతా అయిపోయి కాస్త ఫ్రెష్ అయిపోయాక ఇక్కడైతే పిల్లల కోసం ఈవినింగ్ స్నాక్స్ ఫలూదా మిక్స్ ఫలూదా చేసేస్తున్నాను నేను. ఇదైతే విక్కీ ఫీల్ ఫలూదా అనుకుంటా పిల్లలు తీసుకొచ్చారు. ఇది 200 గ్రామ్స్ 60 రూపాయలు అనమాట. ఇదేం లేదండి, వేడి వేడి పాలు బాగా మరిగాక కొద్దిగా దగ్గర పడ్డాక ఈ ఫలూదా మిక్స్ వేసి వేసేయడమే. ఫలూదా మిక్స్ అంటే మీకు తెలుసుగా, సేమియాలు వస్తాయన్నమాట. అవన్నీ బాగా ఉడికించాలి, దగ్గర పడాలి, క్రీమీ టెక్స్చర్లో రావాలి. కప్పులో వేసేసుకున్నాక చల్లగా తినాలనుకుంటే ఫ్రిడ్జ్లో పెట్టుకుని తినేయడమే. ఒక్కసారి రెండుసార్లు తినచ్చు కానీ ఎక్కువైతే బోరు. నాకైతే వాసన అయితే స్మెల్ అయితే బాగాలేదనిపించింది. ఇక్కడ చూసారా, కర్ణాటకలో మేముండే ప్లేస్లో అకేషన్ వైజ్గా ఇలా అయితే పిల్లల్ని అయితే చక్కగా ట్రెడిషనల్ డ్రెస్లో రెడీ చేసేస్తారు. ఆడపిల్లలు బుడ్డి బుడ్డి పిల్లలు ఎంత ముద్దుగా ఉన్నారో చూసారా. మరాఠా స్టైల్ శారీ అనమాట. చక్కగా కట్టేసి పైన నెత్తి మీద తులసమ్మలు పెట్టేసుకుని రామ భజన చేస్తూ చక్కగా ర్యాలీలాగా వెళ్ళిపోతున్నారు. టీచరు సార్ ఎలా చెప్తే అలాగే చక్కగా లైన్లో వెళ్తున్నారు. నాకైతే చాలా ముచ్చట అనిపించి వీడియో తీశాను. ఈ నా చిన్న మినీ వ్లాగ్ కనుక మీకు నచ్చినట్టయితే వీడియోని లైక్ చేయడం మాత్రం మర్చిపోకండి. Thank you.